అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrologer and Vastu Siddhanti from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర సింహరాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. నా వీడియోని పూర్తిగా చూసి నచ్చితే మీ అభిప్రాయాన్ని తెలపండి, లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా చెప్పబడుతున్నాయి. ఈ రాశి వారికి బృహస్పతి ఇప్పటి వరకు 9వ స్థానంలో సంచరించడం వల్ల కొంత లాభకరంగా, భాగ్యకరంగా, అదృష్టపరంగా యోగించాడు ఈ రాశి వారికి. ఇక 10వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు ఈ ఏప్రిల్ 24 నుంచి ఈ బృహస్పతి అలియాస్ గురువు. ఈ గురువు 11వ స్థానంలోకి 10వ స్థానంలోకి మారడం వల్ల కొంత వృత్తిలో అధికంగా టెన్షన్స్ పెరుగుతాయి. అది ఉద్యోగస్తులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి కానివ్వండి, టెన్షన్స్ అనేవి బాగా పెరుగుతాయి. వృత్తిలో ఎక్కువగా ప్రెషర్స్ ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడి అంటారు కదండి, అధికారుల వేధింపులు ఎక్కువగా ఉంటాయి. అలాగే రాజకీయ రంగం వారికి కూడా పదవులు వస్తాయని బాగా దగ్గరగా వచ్చి ఆశపడి భంగపడే అవకాశాలు కూడా వీరికి ఈ మాసం ఎక్కువగా ఉంటాయి. అయితే 11వ స్థానంలోకి 10వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల కొంత ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి. పదవులలో హైక్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. పదవులలో అంటే ప్రమోషన్స్ కూడా ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చికాకులు పెరుగుతాయి, రుణ బాధలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా కొంత అనుకూలం ఉన్నప్పటికీ వీరికి కొన్ని అనుకోని చిక్కులు, అధికారుల నుంచి వేధింపులు ఎక్కువగా ఉంటాయి. వీరికి గృహయోగం ఎక్కువగా ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలని చిరకాల వాంఛ నెరవేరుతుంది. ఈ సంవత్సరం వివాహాల ప్రయత్నాలకి కుటుంబంలో ఎక్కువగా అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశాలు. ఇక విందు వినోదాల్లో కూడా వీరు బాగా శుభకార్యాల్లో పాల్గొని అధికంగా ధనం కూడా వ్యయం చేస్తారు. వీరికి కొంత ఆర్థికంగా సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా రావాల్సిన బాకీలు వసూలు కావు. అలాగే వీరికి రుణం ఇచ్చిన రుణదాతలు కూడా కొంతమేరకు ఒత్తిడి పెడుతుంటారు. కొన్ని అనుకోని అవమానాలకి గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు వారు కూడా సడన్గా అడవి గంధాలు కూడా అంటే పదవులలోంచి తొలగించడం, అది ఉద్యోగాలకు కానివ్వండి, రాజకీయ నాయకులకు కానివ్వండి, వీరిపై లేనిపోని నిందలు మోపడం, ఇటువంటి విధంగా కూడా ఈ రాశివారు జాగ్రత్తగా ఉంటే, ఇక వీరికి శనేశ్వరుడు కూడా అంత అనుకూలంగా లేడు. సప్తమంలో సంచరించడం వల్ల శనీశ్వరుడు సామాజిక సంబంధాలు కూడా చెడగొట్టడం, అనవసరంగా మీకు అవమానాలు, లేనిపోని అవమానాలు, మీకంటే తక్కువ ఉద్యోగస్తులతోటి మాట పడాల్సి రావడం, మీ కింది స్థాయి వారితో మాటలు పడాల్సి రావడం, అనారోగ్యం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇటువంటి ఎక్కువగా మీకు ఇబ్బంది కలిగిస్తుంటాయి. ఈ ఏడాదంతా మీరు ఎక్కువగా శనీశ్వరుని ఆరాధించండి. మీ వ్యక్తిగత జాతకానికై నా ఈ ఫోన్ నెంబర్లో నన్ను అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.